ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెళ్ళు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలోకి ఎప్పుడైతే తన తెలంగాణలో పెట్టిన వైఎస్ఆర్టీపీ పార్టీని ఎప్పుడైతే తాను విలీనం చేశారో ఏకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తాను రాజకీయాలు చేయడం మొదలెట్టారు. చేస్తే చేశారనుకుందాం, కానీ ఏకంగా జగన్ గారిని టార్గెట్గా చేస్తూ, కడప ఎంపీ అవినాష్ రెడ్డిని టార్గెట్గా చేస్తూ చిన్నాయనను చంపింది నువ్వే అంటూ చేస్తున్న ఆరోపణలు మాత్రం నిజంగా ఇది సమాజం ఒప్పుకునే అంశాలైతే కావు. ఎన్నికలు దగ్గరకు వస్తున్న తరుణంలో చిన్న చిన్నగా డోసులు పెంచుతూ షర్మిల చేస్తున్న వ్యాఖ్యలకు నిజంగా అందరూ షాక్ అవుతున్నారు. సొంత వాళ్ళపై ఇంత దారుణంగా మాట్లాడుతుంది ఏంటబ్బా అని అంతా అవాకవుతున్నారు. చంపినోడు చంపాను చంపాను అని హ్యాపీగా దర్జాగా రోడ్డు మీద తిరుగుతుంటే ఎవరు చంపారో తాను చెప్తున్నప్పటికీ ఆ మాటలు నమ్మకుండా షర్మిల గారు మాత్రం తాను చెప్పిందే వేదం, పట్టిందే మూలం అన్నట్టుగా మాట్లాడడం వెనుక అసలు ఉద్దేశం ఏంటి అనే దానిపై ఇప్పుడు ప్రజానీకమంతా ఆగ్రహంగా ఉన్నారు. తాజాగా కడప లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ పీసీసీ చీఫ్ షర్మిల తనపై చేసిన ఆ వ్యాఖ్యలపై కడప ఎంపీ అవినాష్ రెడ్డి గారు చాలా తీవ్రంగానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. మాట్లాడే వాళ్ళు ఎంతైనా మాట్లాడవచ్చని, ఆ వ్యాఖ్యలకు వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నాను అంటూ అదే మంచిదని కూడా ఆయన వ్యాఖ్యానించారు. నేను వైఎస్ వివేకాను హత్య చేసిన హంతకుడినంటూ షర్మిల గారు ఇటీవల చేసిన వ్యాఖ్యలు ఆమె విఘ్నతకే వదిలేస్తున్నా. ఆ వ్యాఖ్యలు వినడానికి నాకు చాలా భయంకరంగా ఉన్నాయి. మసిపూసి బూడిద జల్లి తుడుచుకోమంటారు, తుడుచుకుంటూ పోతే తిడుతూనే ఉంటారు. అందుకే వారి విఘ్నతకే వదిలేస్తున్నానన్నారు అవినాష్ రెడ్డి. మాట్లాడే వాళ్ళు ఏమైనా మా ఎంతైనా మాట్లాడతారు, కాకపోతే మాట్లాడే వాళ్ళు మనుషులైతే విజ్ఞత విచక్షణ ఉండాలి. మాట్లాడే వారిది మనిషి పుట్టుకే అయితే కొంచెమైనా విజ్ఞత విచక్షణ ఉండాలి కదా అని అవినాష్ రెడ్డి చాలా ఘాటుగానే షర్మిలకు బదిలించడం జరిగింది. ఎందుకంటే షర్మిల పెంచుతున్న డోసు కూడా అలాగే ఉంది కాబట్టి దీనికి తగ్గట్టే షర్మిలకు రియాక్షన్ ఇచ్చారు అవినాష్ రెడ్డి గారు. ఏదైనా కుటుంబం చీలడమే కాదు, కొట్టుకునేదాకా పరిస్థితిని తెచ్చిన షర్మిలను ప్రజలు ఒప్పుకోవడం లేదు మొదటి నుంచి కూడా. నువ్వు చెప్పింది కరెక్ట్ అయితే న్యాయంగా పోరాడు, అంతేగాని అన్యాయంగా మాటలు మాట్లాడకమ్మా అంటూ చాలామంది ఆమెకు ధైర్యంగా చెప్తున్నారు. ఎన్ని చెప్పినా తాను చెప్పిందే నిజం, అన్నదే వాస్తవం అన్నట్టుగా తాను బిహేవియర్ ఉండడం కరెక్ట్ అయితే కాదు.